Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఈ పథకం ద్వారా వీరందరికీ కూడా ఐదు లక్షల పంపిణీ అయితే చేయబోతుందండి. ఏ పథకం ద్వారా డబ్బులు పంపిణీ చేస్తుంది, ఎవరెవరికి ఒక ఐదు లక్షలు పంపిణీ చేయబోతుంది అనేది చెప్తాను. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసిందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఐదు లక్షలు అయితే పంపిణీ చేస్తున్నారండి. ముఖ్యంగా వీరి ఆర్థిక స్థితిగతులు, అదేవిధంగా సంక్షేమ పరంగా ఆలోచించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇక ఈ పథకం ద్వారా ఐదు లక్షల దాకా కూడా వీరికైతే లోన్స్ అయితే ఇస్తారండి. వీటిపైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా జమ కూడా మీరైతే కట్టనవసరం లేదండి. ఐదు లక్షలు తీసుకుంటే మళ్ళీ ఐదు లక్షలు కడితే చాలు. ఇక్కడ దీనిపైన వడ్డీ మొత్తం కూడా పూర్తి ఉచితంగా అయితే పంపిణీ చేస్తుంది. ఇక వీరందరికీ కూడా ఖచ్చితంగా డాక్యుమెంట్స్ కూడా ఏం అవసరం లేదండి. వీరికి డ్వాక్రా మహిళ అయితే కం డ్వాక్రా గ్రూప్లో ఉంటే చాలు, మీకైతే ఒక ఐదు లక్షలు కూడా వస్తాయండి. ఇక ఏ పథకం ద్వారా వీరికి ఇస్తున్నారని చూసుకుంటే కనుక లగడపాటి దీది అనే పథకం పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న డ్వాక్రా మహిళలకి ఇక మహిళలకు కూడా ఐదు లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. వీరందరికీ కూడా ఐదు లక్షలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా ఆర్పీలు, యానిమేటర్లు, ఇక డ్వాక్రా అధికారులు ఎవరైతే ఉంటారో వారిని అడిగినట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించి లోన్స్ ఎలా తీసుకోవాలి, ఎలా మళ్ళీ పే చేయాలి, ఎక్కడ అప్లై చేయాలని కూడా వాళ్ళైతే చెప్తారు. అయితే ఈ పథకానికి సంబంధించి మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్ కావచ్చు, నెట్ సెంటర్ కావచ్చు, ఏ బ్యాంకులో అడిగినా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే మీకైతే డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ఇక అప్లై చేసుకోవడానికి అయితే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక నెట్ సెంటర్కి వెళ్ళి అయితే మీరు అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మీరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న డ్వాక్రా మహిళలు మహిళలు కూడా ఈ యొక్క ఐదు లక్షలు అయితే మీరైతే తీసుకోవచ్చండి. దీనిపైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే వేయదండి. మీరైతే అసలు తీసుకుంటే అసలు పే చేస్తే చాలు. ఈ పథకం మనకి రీసెంట్గానే కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగిందండి. చాలామంది మహిళలకైతే ఈ యొక్క పథకం కోసం తెలియదు. ఇక దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి అయితే మీరైతే ఈ యొక్క పథకం కోసం పూర్తి వివరాలు కనుక్కొని మీరైతే అప్లై చేసుకోవచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.